మన ఇండియాలో క్రికెట్కున్న అభిమానం అంతా ఇంత కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే క్రికెట్ని ఇంకా ముందుకు నడిపిస్తున్న ఇక్కడ మన సభ్యులు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
అండి నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
ఆల్ గుడ్ అండి.
ముందు ముందు ఇప్పుడు టెస్ట్ మ్యాచ్ ఉంది, దానికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
ఇది 5 డే 5 క్రికెట్ మ్యాచెస్లో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఇది. హైదరాబాద్లో రావడం మా అందరి అదృష్టం. అంతేకాకుండా మా అపెక్స్ మెంబర్స్ 6 మెంబర్స్ విన్ అయిన తర్వాత మాకు ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ది బెస్ట్ ఉండాలని మా ప్రయత్నం అంతా చేస్తున్నాం. నాతో పాటుగా ఉన్న మా బసవరాజ్ సార్ కానీ, సునీల్ సార్ కానీ, మా సీజే గారు కానీ, మా దల్జీత్ గారు కానీ, మా దేవరాజ్ గారు కానీ అందరం కలిసి పనిచేస్తున్నాం. మా సీఈఓ గారి సపోర్ట్, మా స్టాఫ్ సపోర్ట్ చాలా బాగుంది. అంతేకాకుండా మా 217 క్లబ్ మెంబర్స్ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా వివిధ బాధ్యతలు అప్పచెప్పాం. ఒక్కొక్కరు ఒక్కొక్క వారికి ఇచ్చిన బాధ్యతలు పరిపూర్తిగా నివర్తిస్తుంటూ ది బెస్ట్ టెస్ట్ మ్యాచ్ని మేము ప్రజలకు ఇవ్వాలనుకుంటున్నాం.
Super sir. Another thing is మీరు అసలు ప్రీవియస్ ఇయర్స్లో ఎప్పుడు కూడా పిల్లలకి ఫ్రీ టికెట్స్ అలా ఇవ్వలేదు, ఇప్పుడు స్టార్ట్ చేశారు. దీనికి గల రీజన్ ఏంటి సార్?
మా అపెక్స్ అందరం కూడా డిస్కస్ చేసినప్పుడు ఈసారి ఏదైనా కొత్తగా ఒకటి చేయాలనుకున్నాం. దాంట్లో భాగంగానే స్టూడెంట్స్ అందరికీ కూడా ఫుడ్తో పాటు 5000 టికెట్స్ డైలీ ఇవ్వాలనుకున్నాం. మా స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాం. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఇంకా గ్లోరీ పెంచాలనుకుంటున్నాం. అంతేకాకుండా మా అదృష్టంతో పాటు 26 జనవరి రిపబ్లిక్ డే మాకు ఇప్పుడు రావడం జరిగింది. ఆ రోజు కూడా ఏదైనా మా HCA తరపున ఆర్మీ జవాన్లకు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం. వాళ్ళకు మ్యాచ్ ఫ్రీగా చూపించడం కంటే గిఫ్ట్ పెద్దది ఏమి ఇవ్వలేం కాబట్టి వాళ్ళకి ఫ్రీ మ్యాచ్ గిఫ్ట్గా ఇస్తున్నాం.
Super sir. అంటే ఈ ఫ్రీ అనేది ఎప్పుడు, అంటే ఓన్లీ ఈ టెస్ట్ మ్యాచ్కైనా ఇంకా IPL వీటికి కూడా ఉంటుందా సార్?
ఇది IPL అనేది ప్రైవేట్ ఆర్గనైజేషన్ రన్ చేసేది. IPL మాకు సంబంధం ఉండదు. బట్ ఖచ్చితంగా రాబో రోజుల్లో ఏదైనా మంచి అవకాశం వస్తే దాన్ని కూడా వినియోగించుకుంటాం.
Fine sir. ఇప్పుడు ఈ మ్యాచ్కి, ఈ టెస్ట్ మ్యాచ్కి ఫార్మర్ క్రికెటర్స్ ఎవరైనా వస్తున్నారు సార్?
23rd రోజు మాకు ఇక్కడ BCCI award function ఉంటుంది. మ్యాక్సిమంగా అందరు ఫార్మర్ క్రికెటర్స్ ఇక్కడ ఉంటారు. వాళ్ళని మేము అందరిని రిక్వెస్ట్ చేస్తాం. వాళ్ళు ఇక్కడ వస్తే వాళ్ళని మంచి హానర్ చేసుకుంటాం కూడా.
అండ్ ఇక్కడ బోర్డింగ్స్ అవి పెడతారు కదా సార్, ఫ్లెక్సీస్, VVX, మన క్రికెట్ దిగ్గజాలవి. సో మిథాలీ రాజ్ది యాడ్ చేస్తున్నారా?
అది ఇంకా అది BCCI norms ప్రకారంగా ఏ ఏ స్టేడియంలో ఎవరెవరిది ఉండాలని, ప్లస్ ఆ తర్వాత మా AGM ఉంటుందండి. ఆ AGMలో ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత we'll let you know.
Yeah, thank you.
Thank you అండి. Thank you.